తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ తపాలా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణంలో నేటి నుండి 2 రోజుల పాటు చండీయాగం చేపడుతున్నట్లు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు కనకం కుమారస్వామి తెలిపారు. తపాలా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు తిరునగిరి వెంకటాద్రి ఆధ్వర్యంలోని ఉదయం నుండి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం శ్రీ చండీ రుద్ర సహిత సుదర్శన నరసింహ మహాయాగము నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు వేద స్వస్తి వాచకములు, గోపూజ, గణపతి పూజ, పుణ్యావచనము, ఋత్విక వరణము, రక్షాబంధనము, పంచగవ్య ప్రాసనము, అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశము, అరణి, అగ్నిమదనము, అగ్ని ప్రతిష్ఠ, నవగ్రహ యోగిని, క్షేత్ర పాలక, సర్వతోభద్ర మండప దేవత స్థాపన పూజలు, ఆరగింపు, తీర్థప్రసాద గోష్ఠి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలోని జగిత్యాల రాష్ట్ర నాయకులు రవీందర్ రెడ్డి, ఎడ్ల జోగిరెడ్డి, ఐలా ప్రసన్న, పోతు జ్యోతిరెడ్డి, భూమా సదానందం, నోముల శ్రీనివాస్ గౌడ్, గోశెట్టి సంజు, దేవునూరి అంకుశ్, మొగిలి శ్రీధర్, బూడిద వినోద్ కుమార్, ల్యాగల బాపురెడ్డి, బొజ్జ ఎల్లయ్య, మొంగని చంద్రశేఖర్, ఉద్యమకారులు తదితరులు ఉన్నారు.
యాగశాలలో శ్రీ రుద్ర చండీ సహిత సుదర్శన నరసింహ మహాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం 1:30 వరకు రేపు నిర్వహించడం జరుగుతుంది. అలాగే సామూహిక అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సమస్త తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు మరియు తెలంగాణ ప్రజల యొక్క కుటుంబాలలో ఆనందాలు వెలిగించాలని ఆశిస్తూ ఈ యాగాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలుస్తున్నాం.
పూజ, గణపతి పూజ ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాల క్రమంగా ఎలా ప్రారంభం చేసినటువంటి ప్రధాన అర్చకులు వారి బృందానికి కూడా ఉద్యమకారులు 33 జిల్లాల ఉద్యమకారులు వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాం. మరి ఈ యాగానంతరం సాయంత్రం కూడా అగ్ని తదితర హోమాలు కూడా నిర్వహించే కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ రేపు ఉదయం 8 గంటలకు మహాచండీ యాగ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మరి 33 జిల్లాల ఉద్యమకారులు ఈరోజు సాయంత్రం వరకే కొంత వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ సదుపాయాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేసిన ఆలయ.